నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మనము రాష్ట్ర నాయకులు తెలుగు పుత్తా నరసింహారెడ్డి గారికి మనము కలిసి మైనారిటీల సమస్య గురించి వినతి పత్రం ఇస్తున్నాము. పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం, పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం. ఈయనగా నియోజకవర్గంలో ఒక హజ్ హౌస్ ఉన్నది. గత 11 ఏళ్లగా అది అన్యాక్రాంతంగా ఉన్నది. దాని నిర్మాణాన్ని వైసీపీ వారు ప్రభుత్వము నిర్లక్ష్యంగా చేసేశారు. ఆ హజ్ హౌస్ ను ఆయన గారి విన్నపం ఏమంటే, స్కిల్ డెవలప్మెంట్ కింద గ్రాంటులు తెచ్చి ముస్లిం విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు వారికి స్కిల్ నైపుణ్యము చేపించాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా కడపలో కడప హజ్ హౌస్ ప్రారంభించాలని, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ చేయాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా నిరుద్యోగ యువతి యువకులకు చాలా వెనుకబడి ఉన్నాం మనము. యువకులు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. వారి కోసము బ్యాంకులతో నిమిత్తం లేకుండా డైరెక్ట్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా వాళ్లకు రుణాలు ఇప్పించాలని ఈ విషయాన్ని మేము ఇచ్చే రిప్రజెంటేషన్ ను మనం రాష్ట్ర నాయకులు, అతిరథ మహారథి మన రాష్ట్ర నాయకులు రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క రిప్రజెంటేషన్ ను చేర్పాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా ముస్లిం మహిళలు చాలా వెనుకబడి ఉన్నారు. ముస్లింల పెళ్లిళ్ళు కావడం లేదు. చాలా మంది పెళ్లిళ్ళు చేయాలంటే ఈ రోజులు చాలా వ్యయ ప్రయాసం ఉన్నది. ఆ పెళ్లిళ్ళు చేయాలంటే 1,00,000 రూపాయలు ఇస్తామని మన ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చెప్పారు. 1,00,000 రూపాయలు షాదీ ముబారక్ కింద మంజూరు చేయాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా మసీదులకు, ఇమాములకు గౌరవవేతనం 15,000 రూపాయలు ఇస్తున్నారు. మా ప్రభుత్వం ఇస్తున్నది, కానీ అంత జాప్యం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి మసీదుకు మరమ్మతులు మెయింటెనెన్స్ కోసం 5,000 రూపాయలు కేటాయిస్తారని అప్పుడు వాగ్దానం చేశారు మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని కూడా రిలీజ్ చేయాలని మనం కోరుతున్నాము. అదేవిధంగా ముస్లిం మైనారిటీలకు సామాజిక న్యాయం కోసం పోరాడాలని, వాళ్ళు రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నారు, వారికి సామాజిక న్యాయం చేసి నామినేటెడ్ పదవుల్లో కూడా వారికి ప్రోత్సహించాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ముస్లిం మైనారిటీల యొక్క ఆ ఉడుదుడుకులు ఉన్నాయి, షాదీఖానా నిర్మాణాలు ఉన్నాయి. అదేవిధంగా కొత్త మసీదులు, చాలా కొత్త మసీదులు వచ్చాయి, దానికి అప్లికేషన్ ఓపెన్ కాలేదు. దాన్ని కూడా ఆ అప్లికేషన్ రివ్యూ ఓపెన్ చేసేదాన్ని కూడా మీరు ప్రోత్సహించాలని మనవి చేస్తున్నాము. అనేక సమస్యలకు వచ్చాము మేము. రిప్రజెంటేషన్ కూడా మన ప్రియతమ నాయకులు మన పుత్తా నరసింహారెడ్డి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు కాబట్టి ఆయన కానీ కలవడం జరిగింది. వాళ్ళ వ్యత్యాసం ఏమీ లేదు, విభేదాలు ఏమీ లేవు. ఆయన ఒక నాయకుడు. ప్లస్ ఏమంటే మా యొక్క సమస్యలు రాష్ట్ర స్థాయికి తీసుకొని పోతారని మనవి చేసుకుంటూ ఈ అవకాశం పెద్దలకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మన రాష్ట్ర మన మాజీ జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులు జనాబ్ అష్రఫ్ అలీ ఖాన్ గారు మాట్లాడతారు. అనేక కార్యక్రమాలు అతను పాల్గొన్నారు. సీనియర్ కార్యకర్త, సీనియర్ లీడర్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నమస్కారాలు. గౌరవనీయులు పుత్తా నరసింహారెడ్డి గారు నిజంగా ఆయన మహనీయుడు. ఎందుకంటే ఏ సమస్యలైనా వింటాడు, అందరి సమస్యల కొరకు పాటుపడతాడు. అందులో రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆయన. అంటే అదేవిధంగా రాష్ట్రానికి చెందిన నాయకుడు కాబట్టి ఆయన్ని మేము గౌరవిస్తాము. అదేవిధంగా అప్లికేషన్లు ఇస్తున్నాము. ఇప్పుడు సందా పైన చేయాలి కాబట్టి ఈ పైన చేయాలి, పైన చేయాలి. ఈ సమస్యల గురించి వినతి పత్రం ఇస్తున్నాము నాయకుడు గారికి. కానీ లేదు సార్, తీసుకోండి సార్. తీసుకోండి. తీసుకోండి. ధన్యవాదాలు తెలుపుకుంటూ నిజంగా అలాంటి నాయకుడు ఎవరో మనకు
మీరు పోండి.
నాయకుడు, హిందూ ముస్లిం యూనిటీగా భావించే నాయకుడు, రెండు కళ్ళు భావించిన, హిందువులు ఒక కన్ను, ముస్లిం ఒక కన్నుగా భావించే నాయకుడులో మన పుత్తా నరసింహారెడ్డి గారు ఉన్నారు కాబట్టి.
సామాజిక వర్గాన్ని అణగదొక్కే ప్రయత్నం జరుగుతోంది. మా సామాజిక వర్గంలో సీనియర్లు ఉన్నారు, కానీ వాళ్ళకు ఎటువంటి ఉన్నత పదవులు ఇవ్వకుండా వాళ్ళకు అణగదొక్కే ప్రయత్నం జరుగుతుంది. మా సామాజిక వర్గానికి నామినేట్ పోస్టులు కానీ, 20 కార్పొరేటర్ టికెట్లు కానీ ఇవ్వాలని ఈ ఎలక్షన్కు మా ముస్లిం తరఫున మనమంతా కోరుతున్నాం. మాకు హజ్ హౌస్ అనేది మా కడప జిల్లాలో 2014 నుంచి 19లో కట్టినారు. ఇక్కడ గతంలో కూడా టీడీపీ గవర్నమెంట్లోనే హైదరాబాద్లో హజ్ హౌస్ కట్టినారు. ఈడ కూడా కడపలోనే హజ్ హౌస్ కట్టినారు. కానీ దానికి అదంతా శిథిల వ్యవస్థకు వచ్చేసింది. మాకు జీరో వడ్డీతో రుణం అనేది ఇస్తున్నారు. కానీ ముస్లిం బ్యాంక్ అనేది ఇప్పుడు దాకా రాలేదు. దాని గురించి మేమంతా ఇక్కడ ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళంతా మేమంతా ఇక్కడికి వచ్చినాము. దాని గురించి అర్జీ ఇస్తున్నాము. అందరికీ నమస్కారం. Thank you.
సమర్థిస్తూ ఆయన దగ్గరికి వచ్చి మేము ప్రాధేయపడుతున్నాం. అన్ని సామాజిక వర్గాలను కూడా కలుపుకొని వీలైనంత వరకు చలో విజయవాడ ముఖ్యమంత్రి గారిని కలవడానికి పోతున్నాం అనేసి ఈ రోజు ఎలా వచ్చామో ఆ రోజు కూడా మనకు పర్మిషన్ ఇప్పించిన రోజు మనం అందరం కూడా ఐక్యతగా అన్ని కులాలను, అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని పోవడానికి మాకు అవకాశం కల్పించవలసిందిగా శ్రీ గౌరవనీయులు పుత్తా నరసింహారెడ్డి గారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ అడుగుతున్నాను, ప్రాధేయపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కడప నుంచి మన ముస్లిం సోదరులు కడపలో వాళ్ళ జరుగుతున్న ఇబ్బందుల గురించి చెప్పడం కోసం అని వచ్చినారు. తప్పేం లేదు వచ్చేదాంట్లో చెప్పడం దాంట్లో. మీరందరికీ ఒకటే చెప్తున్నా, మీ సొంత సమస్యలు ఏమున్నా కూడా నేను చేర్చడానికి ఎప్పుడు ముందుంటాను, మీ అందరికీ కూడా తెలియజేస్తాను. పొలిటికల్ సంబంధించింది నేను పార్టీ దృష్టికి తీసుకుపోతాను. ఎందుకంటే వాళ్ళ ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో ఆ ఇన్ఛార్జీలే చూడాలి, ఒకరు దాంట్లో ఒకరు చేయకూడదు అనేది మా పార్టీ పాలసీ ఉంది. దాన్ని మీరు ఇచ్చిన మీరు చెప్పినట్టన్నీ కూడా మాట్లాడతాను. ఇప్పుడు అవి కూడా తీసుకుపోయి చంద్రబాబు నాయుడు బాబు లోకేష్ దృష్టికి తీసుకుపోతాను. తర్వాత ఇప్పుడు ఒక కమిటీ కూడా వేసినారు మనకు కడపకు. మీ మొన్న వచ్చినప్పుడు మన చాలా మంది కూడా ఇట్లే వస్తే దాని మీద ఏం జరుగుతుందని చేయడం కోసమని ఒక కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గారు, జిల్లా ఇన్ఛార్జి సబితమ్మ గారు, అలాగే మనకు జోన్ 5 జోన్ 4కు ఉండే మన బీదా రవిచంద్ర గారిని కూర్చొని ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలా ఎలా ఎందుకు వస్తున్నాయి, దాన్ని ఎలా పరిష్కరించాలనే దానికి ఒక కమిటీ కూడా పెట్టారు. వాళ్ళు తొందరలో కూడా మన కడపకు వస్తారు. దాంట్లో భాగంగా అప్పుడు మీరు కూడా వాళ్ళందరితో కూడా మీతో కూడా మాట్లాడతారు. వాళ్ళు కూడా వచ్చి అందరితో మాట్లాడుకుని మీరు వచ్చిన వాళ్ళంతా లీడర్లతో అందరితో మాట్లాడతారు. లేకుంటే ఒక చోట పెట్టి మీటింగ్ అంతా పెట్టుకుంటే అక్కడనే మీటింగ్లో కూడా వచ్చి మాట్లాడడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు చాలా సమస్యలు చెప్పినారు ముస్లింలు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మీరు చెప్పిన సమస్యలన్నీ జరుగుతూ ఉన్నాయి. షాదీ ముబారక్ అన్నారు, అది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే ఇచ్చినాడు. ఇప్పుడు ఇస్తానని చెప్పలే ఈ ఎలక్షన్లలో, మళ్ళీ ఆయన చూస్తాం, దాన్ని లేదనేది ఏం లేదు. మనందరికీ కూడా తల్లికి వందనం ఉండింది. తల్లికి వందనం ఉండే కార్యక్రమంలో మన ముస్లిమ్స్కు ఎక్కువగా మన ఖురాన్ చెప్పే ప్రకారము ఖురాన్లో ఎవరైనా దానికి బిడ్డలు పుట్టేదానికి ఆపరేషన్ చేయించుకోవద్దు అనేది ఉంది కాబట్టి ముస్లిమ్స్లో ఎక్కువ మంది పిల్లలు ఉంటాడు. ఆ పిల్లలందరికీ కూడా అప్పుడు ఒక్కరికే ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు చెప్పినాడు. చెప్పిన ప్రకారం ఎంతమంది ఉన్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, 7 మంది కూడా ఉంటే 7 మందికి కూడా ఇవ్వడం కూడా జరిగింది. అది కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట చేసినాడు. హజ్ హౌస్, గతంలో హజ్ హౌస్ గురించి మన వాళ్ళు కూడా కడపలోనే పెట్టాలా కలెక్టర్ ఆఫీస్లోనే అడిగినారు. నేనే చెప్పిన, అయ్యా మనకు ఉండేది కలెక్టర్ ఆఫీస్ ఒక ఎకరా స్థలంలో రోడ్డు పెట్టుకుంటే బాగుండదు, మనం బయట ఎక్కువ ప్లేస్లో ఉంటే అబుద్దు అమీర్ బాబు వీళ్ళందరూ మన తెలుగుదేశంలో ఉండేవాళ్ళే, మా కడపలో ఉంటే బాగుండదు అంటే కాదు బాబు ఇదంతా మంచిగా లేదు, మనం ఎయిర్పోర్ట్కి కూడా దగ్గరగా ఉంటుంది, ఎక్కడ దూరం లేకుండా ఎక్కువ స్థలం ఉంటే మనం ఉండే కొద్ది ఉంటే ఇప్పుడు కన్నా వచ్చే కాలంలో ఎక్కువ మంది హజ్జుకు పోవాలనేది ఉంటుంది. ఎక్కడికైనా కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడిన తర్వాత ఎవరికైనా హజ్జు పోవాలంటది లేకున్నా కూడా కష్టపడైనా పోదామనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా సౌకర్యం కావాలంటే మనము అన్ని వెహికల్స్ పెట్టుకునేదానికి కానీ, అక్కడ భోజనాలు చేసేదానికి కానీ, అన్నిటికీ ఉండేదానికి కావాలని కూడా చెప్పడం జరిగి అప్పుడు చెప్పడం జరిగింది. సుమారు 30 కోట్లతో చేయడం జరిగింది. 2019 ఫిబ్రవరిలోనో పూజ కూడా చేసి అక్కడ నమాజ్ కూడా చదివించడం కూడా జరిగింది ఓపెన్ చేసి. ఆ తర్వాత దాంట్లో వేసిన ఫర్నిచర్ను అవన్నీ కూడా దొంగలు తీసుకుపోవడము ఇవన్నీ చేసినారు. దాన్ని మళ్ళా ఇప్పుడు మేము కమిటీ నిర్ణయం చేసి దానికి తయారు చేయడానికి డబ్బులు సెలెక్ట్ చేయమని మంత్రి గారికి కూడా, ఫరూక్ గారికి కూడా నేను కూడా చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా చేస్తానని మన మంత్రి ఫరూక్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్పాడు. తప్పకుండా మనకు కొప్పర్తిలో మంచి ఇండస్ట్రీలుగా తయారవుతూ ఉంది. దానికి ఇప్పుడు ఉత్తరం వైపులో చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఎవరైనా పోతామంటే కనుక మీరందరికీ దాంట్లో మాట్లాడడం కూడా జరుగుతుంది. అందరికీ ఎంతమంది వస్తారనేది కానీ వాళ్ళ దగ్గర ఖాళీలు ఉండేవి కూడా ఎక్కువ గార్మెంట్ షాప్లో ఒకటి పెద్దది జరుగుతూ ఉంది. దాంట్లో మన వాళ్ళు ఎక్కడికైనా పోతామంటే దాన్ని కూడా మేము మాట్లాడి చేపిస్తాం. దానికి ముందు కావాలంటే ట్రైనింగ్ ఇచ్చేదానికి కూడా మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. ఒక దానికే కాదు, ఎవరు దేనికి పనికొస్తారో దానికి చేపించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. ఆడ ఎవరికైనా ఎంతమందికైనా ట్రైనింగ్ ఇచ్చడానికి మీకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాను. అది తప్పకుండా చేపిస్తాం. దానివల్ల కొప్పర్తిలో వస్తారు. దాంట్లో ఈరోజు కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుమారు 2000 కోట్లతో దక్షిణం వైపు నుండే కొప్పర్తి ఇండస్ట్రీను డెవలప్ చేయడానికి 2300 కోట్లతో టెండర్లు కూడా పిలిచినారు. అది కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. అది ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మనకు అన్ని సమస్యలు చెప్తూ ఉన్నారు. ఏ సమస్య అయినా మనం అందరం కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటూ ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మీరు అన్నారు ఈ పెళ్లికి కావాల షాదీ ముబారక్ అని, తప్పకుండా దాన్ని కూడా మనం దృష్టికి తీసుకుపోతాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చేటట్టుగా అందరికీ కూడా ఉంది. అది గతంలో ఇవ్వడం కూడా జరిగింది. గతంలో చెప్పకుండా కూడా 2014-19లో చంద్రబాబు నాయుడు గారు 50,000 కదా ఇచ్చినప్పుడు 50,000 ఇచ్చినారు. దాన్ని లక్ష్య చేయాలని కూడా మేము చెప్పినాం. అయితే అన్నీ ఇస్తున్నాం, కొంత ఇబ్బందికరం ఉంటుంది, ఆర్థిక ఇబ్బంది ఉంటుంది. ఆర్థిక ఇబ్బంది వల్ల మనం చేయలేమేమో, మన దగ్గర ఉన్నప్పుడు చూసి చెప్దాం, ముందు హామీ ఇస్తే బాగుండదని చెప్పడం కూడా జరిగింది. మనకు సూపర్ 6 అని 6 ఇచ్చినారు. 6లో ఇప్పుడు సుమారు 4 చేరడం జరిగింది. చెప్పనేది కూడా చాలా ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. మనకు ఎలక్షన్ల సూపర్ 6లో మనకు ఎవరికైనా వితంతువులకు కానీ ముసలోళ్ళకి కానీ వీళ్ళందరికీ 3,000 ఇచ్చేది ఒకటేసారి 4,000 ఇస్తామని అప్పుడు చెప్పలే. సూపర్ 6లో లేవు. ఎలక్షన్ ముందు మామూలు మాటలు చెప్పినారు. అది మనకు ఎలక్షన్లు అయిపోతానే ఫస్ట్ నెల నుంచే ఇస్తూ ఉన్నారు.
4,000 ఇస్తా అన్నారు. అప్పుడంతా 4,000 కాకుండా గతంలో ఇప్పుడు వికలాంగులకు ఉన్నారు, వాళ్ళకు 6,000 ఇస్తా ఉన్నారు. వికలాంగులు కాకుండా మనకు వాళ్ళకందరికీ డయాలసిస్, కిడ్నీ జబ్బు ఉండే వాళ్ళు డయాలసిస్ చేసే వాళ్ళకు 10,000 ఇస్తా ఉన్నారు. అది కూడా కాకుండా మంచానికి ఉండి పెరాలసిస్ కానీ ఇంకా జబ్బులు ఉండి మంచంలోంచి లేని వాళ్ళకు 15,000 రూపాయలు ఇస్తాను. గతంలో ఇస్తానింది 3,000 రూపాయలే. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ముందు చెప్పకుండా కూడా మన సూపర్ సిక్సే మనకు ఉంది అనుకుంటున్నాం. సూపర్ సిక్స్లో బస్సుల్లో ఫ్రీ అన్నారు, బస్సుల్లో బాగా తిరుగుతున్నారు ఇప్పుడు బాగున్న. ఆటోలకు చెప్పలే, ఆటోలకు బస్సు వాళ్ళందరూ ఏం చెప్పారంటే మా దృష్టికి తీసుకొస్తే మేము వాళ్ళ దృష్టికి తీసుకున్నాం, మనం బస్సుల్లో ఫ్రీగా పెట్టినా కూడా ఆటో వాళ్ళకు జరగడం లేదంటే వాళ్ళకు కూడా అప్పుడు 10,000 ఇస్తున్నాం, ఇప్పుడు 15,000 ఇచ్చేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. దాంతోపాటు అప్పుడు 10,000 ఇచ్చి ఈ పక్కన మళ్ళా ఫైన్ వేస్తున్నారు. ఇప్పుడు అటు వెయ్యొద్దని కూడా చెప్పడం కూడా జరిగింది. మా దగ్గర మీటింగ్ చెప్పినప్పుడు మన కమలాపురం నియోజకవర్గంలో ఆర్టీఓకు పోలీసు వాళ్ళకి అందరు కూడా చెప్పినాం, ఆటో వాళ్ళ జోలికి ఎవరు మీరు పోవద్దు, వాళ్ళంతా చిన్న చిన్నగా దాని మీద వచ్చి రోజు 500 600 సంపాదించి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారు తప్ప మేము ముందు అక్కడ ఉండే ఏ ఏరియాలో ఉంటే ఆ నాయకులకు చెప్తాం, ఇట్లా వాళ్ళు వస్తారంట, మీకు ఇష్టమా లేదా, ఇష్టం అంటే మీరు వాళ్ళు మాట్లాడుకోండి, ఇష్టం లేదంటే మనం చేర్చుకునేది లేదని కూడా చెప్తాం. అట్లా చేర్చుకునేవి కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు ఇష్టపడితేనే ఏ వార్డులో కానీ, ఏ పల్లెలో కానీ, ఏ బూత్లో కానీ, పంచాయతీలో కానీ వాళ్ళు ఇష్టపడితేనే చేర్చుకుంటాం తప్ప మేము వాళ్ళు ఇష్టపడకుండా ఏ ఒక్క ఊర్లో కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఊర్లో మనకు మొదటి నుంచి చేసిన వాళ్ళని కాకుండా వాళ్ళు వ్యతిరేకించకుండా ఉంటేనే చేర్చుకుంటాం. వాళ్ళు వ్యతిరేకించి వస్తే ఎంత పెద్ద లీడర్ వచ్చినా కూడా మేము చేర్చుకోవడం లేదు. అది చేస్తేనే కొంత మంచిది, ముందు చేసిన వాళ్ళకు నష్టపోరు. మీరు ఇప్పుడు అందరూ చెప్పేది మేమంతా చేసినాం, ఆ అబ్బాయి యువత ఉన్నాడు, బాబుల్లా ఉన్నాడు, ఈరోజు మాబుల్లా ఆధ్వర్యంలో షా మహమ్మద్ వీళ్ళంతా కూడా గతంలో 2014లో వీళ్ళందరికీ టికెట్ కూడా ఇప్పించేసి ఉండరు, కడపలో టికెట్ ఇస్తే ఉండరంటే అన్ని బూతుల్లో కూడా ఎలక్షన్ కూడా జరపడం జరిగింది. ఆ రోజు మేము కడపలో చూస్తానే కాబట్టి అట్లా ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా మేము ఉంటాం. మీరు ఎక్కడ వేరే ఆలోచన పెట్టుకోవాల్సిన పనిలే. ఇవన్నిటి మీద కూడా కొంత ఓపిక పడితే తప్పకుండా మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ దృష్టిలో ఉంది, మేము కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇప్పటికే ఒక కమిటీ చేసినారు. కమిటీ చేసిన వాళ్ళు కమిటీ వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చేసి ఒక్కొక్కరి దగ్గరికి కాదు కానీ ఒక చోట మీటింగ్ పెట్టి మీతో అందరితో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా ఏంటైనా ఉంటే ఏంటన్నా చెప్పాల్సింది ఏంటో అడిగినట్టు ఏంటో ఉంటే చెప్తాం ఇప్పుడే.
తప్పకుండా మా దగ్గర అయితే ఎన్ని మసీదులు ఉన్నాయో అన్ని మసీదులకు ఇమాములను అందరికి ఇప్పించిన.
అందరికీ ఇప్పించిన.
మీరు కూడా తీసుకొస్తే కమిటీకి దానికి ఒక సిస్టమ్ ఉంది. దాని మసీదును మనం రిజిస్టర్ ఆఫీస్లో చేపియాలి కదా, చేపియాల.
చేపియాల అంతా కమిటీ ఉండి చేపించి.
కమిటీ ఉంది, ఒక కమిటీ మీరే వేసుకుంటారు, ఎవరో కమిటీ ఎక్కడోలో కాదు, అన్నిట్లో ఒక చోటనే కాదు. మైనార్టీకి ఉంది, క్రిస్టియన్స్కి ఉంది, హిందువులకు ఉంది, అందరికి ఉన్నాయి. అందరికీ వాళ్ళకు చేసే వాళ్ళకు జీతాలు ఇచ్చే ఏర్పాటు కూడా జరిగింది. అంతకుముందు మీకు గతంలో 5,000 3,000 ఇస్తున్నారు, ఇప్పుడు 5,000 10,000 చేయడం కూడా జరిగింది. అది కూడా అందరికీ వస్తుంది తప్పకుండా. ముస్లిమ్స్ కోసం చంద్రబాబు నాయుడు గారు బాగా గట్టిగా చేస్తా అన్నారు. మీరే కొంచెము పార్టీని కొంచెం వెనకలు వేస్తున్నారు. కారణం అంటే చెప్తా, అది కూడా కారణం ఏమంటే బీజేపీతో పొత్తున్నారు మీరు. బీజేపీతో పొత్తుంటే బీజేపీ వాళ్ళు కాదు కదా ఇక్కడ, కాబట్టి పండ్ల వ్యాపారం కానీ ఏంటైనా ఏ వ్యాపారం అయినా చేస్తున్నారు కాబట్టి వాళ్ళే ఎక్కువగా ఉపయోగపెడుతుంటే ఒక ముస్లిమ్స్కి అని కాదు అందరికీ ఇస్తున్నారు. దాంట్లో ఎక్కువ భాగం ముస్లిమ్సే ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మేలు జరుగుతుందని మా అభిప్రాయం ఉంది. ఇట్లా మీకు రకరకాలుగా ఏంటైనా ఉన్నా వేరే ఆలోచన ఎక్కడ పెట్టుకోకండి. తప్పకుండా తొందరలో మన కమిటీ వాళ్ళు వస్తారు, మీ సమస్యలు వింటారు, పరిష్కారానికి మార్గం కూడా చూస్తారు. మేము కూడా మేము పొలిటికల్ తప్ప కొదమ మీ సొంత పనులు ఏంటి ఉన్నా కూడా అవన్నీ కూడా చేయడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. పొలిటికల్ పనులు అంటే కొంత ఇబ్బంది వస్తుంది. ఏదో మీకు మేము వచ్చినాం మీ దగ్గరికి, మీరు మాకు కార్పొరేటర్ టికెట్ ఇవ్వాలంటే అది మన చేతిలో ఉండేది కాదు, చేసేది కాదు, అయిపోయి చేసేస్తాం. కూడా ఇండస్ట్రీస్ కూడా బాగానే వస్తున్నాయి మన కడపకు, పెద్దవి కూడా వస్తున్నాయి. తొందరలో ఒక ఆయన 400 ఎకరాలు కావాలని అడగడం కూడా జరిగింది. దాంట్లో పెద్ద ఇండస్ట్రీస్ పెడతామంటే వాళ్ళు కూడా ఒక 1000, 1500, 2000 ఉద్యోగాలు ఇస్తారు. ఇట్లా ఇంకొక ఆయన ఒక 100 ఎకరాలు అడిగినారు, వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉండం. ఇవన్నీ కూడా పెడతా ఉన్నారు కాబట్టి మన ప్రాంతంలో ముందు చెప్పినాం, లోకల్ వాళ్ళకి ఎక్కువ మందికి ఇవ్వాల్సిందని చెప్పడం కూడా జరిగింది. ఆ ఉద్యోగాలన్నీ కూడా మన ప్రాంతం వారికి ఒక 60-70% వచ్చేటట్టుగా మాట్లాడతాం. మిగతా వాళ్ళు వాళ్ళకు కూడా వాళ్ళ కంపెనీ వాళ్ళు వాళ్ళకుండే వాళ్ళ వాళ్ళు పెట్టుకోవచ్చు, కానీ మన వాళ్ళు ఒక 70% అయినా పెట్టుకునేదానికి గట్టిగా మాట్లాడేసి ఇప్పిస్తాం. అప్పుడు మన కడప కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పక్కనే ఉన్నాం కాబట్టి, కడపకు దగ్గరలోనే ఉంది కాబట్టి తప్పకుండా మన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేదానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇవి ఒకటే కాదు, ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ ముస్లిమ్స్కు ఎక్కువ మేలు చేస్తూ ఉంది.
దాన్ని మీరందరూ గమనించి మన వాళ్ళందరికీ కూడా చెప్తే మంచిదని మా అభిప్రాయం. మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనందరూ కూడా ముస్లిం మైనారిటీ అధ్యక్షుడుగా కూడా మా కమలాపురం నుంచే మన జిల్లాకు ఉన్నాడు ఖాదర్ బాషా, ఆయన కూడా మాట్లాడిస్తాం. ఇప్పుడు గతంలో ఎక్కడెక్కడన్నా ఉంటే ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. ఈ అబ్బాయి గత 5 సంవత్సరాల నుంచి ఉన్నాడు, బాగా తిరుగుతూ అన్ని ఊళ్ళకు కూడా వస్తూ ఉంటాడు, చాలా చోటికి పోతూ ఉంటాడు. ఆయన బాగానే మాట్లాడతాడు. ఇప్పుడు కూడా మీతో మాట్లాడిస్తాం. ఇవి కాకుండా ఏంటైనా మీ దగ్గరికి ఉంటే గిన మళ్ళా చెప్తే గిన మాట్లాడుకొని మీరు చెప్పినవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకుపోతాం, అది ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకుపోతాం. ఉంది మీ నియోజకవర్గంలో మనకు చేసిన వాళ్ళకు మీరు న్యాయం చేయలేదనేది వాళ్ళ ఒక అభిప్రాయం ఉంది. వాళ్ళని పిలిచి మాట్లాడాలని కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోతాను మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదన్నా మీరు చెప్పాల్సింది ఏదన్నా ఉన్నా కూడా మళ్ళా మీరు చెప్పండి అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఖాదర్ బాషా మాట్లాడతారు. యువ నాయకుడు ఆ పిల్లడు, మీ పేరు?
అబ్దుల్ వాహిద్.
32వ డివిజన్ కదా, ఆయన 36, నువ్వు 32, నువ్వు 34, 39, అందరూ కూడా ముస్లిం ఉండే డివిజన్ అందరూ కూడా రావడం కూడా జరిగింది. అందరికీ కూడా తగిన న్యాయం మీరు చెప్పిన కోరికలను కూడా పార్టీ దృష్టికి కూడా తీసుకుపోయేసి ఆ తర్వాత మేము చేయగలిగింది తప్పకుండా మేము చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ అలాగే సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు పుత్తారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన గారు మంచి సలహాలు ఇచ్చారు, నిరుద్యోగం గురించి చెప్పారు. ఎందుకంటే కొప్పర్తిలో కొప్పర్తి అనే ప్రాజెక్ట్ ప్రారంభమైతే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. అందరూ మేము ఆ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని మనవి చేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ అదేవిధంగా పాత్రికేయులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Right sir.